మరి నిన్న అందరికీ తెలిసే ఉంటుంది, మన ప్రజెంట్ ఆపద్ధర్మ ముఖ్యమంత్రి గారు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద రాళ్ల దాడి అని ఒక రాయి వచ్చి ఆయన కనుబొమ్మను తాకింది, అక్కడ ఆయనకి ఇలా చిట్లింది. రాయి దాడి, కోడికత్తి పార్ట్ 2, కోడికత్తి పార్ట్ 1 2019 సూపర్ హిట్ మూవీ. దానికి ఆయన నటనకి నటన ముళ్ళ కిరీట జగన్మోహన్ రెడ్డి గారికి సూపర్, అది సూపర్ హిట్ మూవీ. అది కోడికత్తి పార్ట్ 2. జగన్మోహన్ రెడ్డి గారు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మీరు అనుకున్నంత డాష్ కాదు. ఎందుకంటే వాళ్ళందరూ గ్రహిస్తున్నారు, నీ కోడికత్తి డ్రామాలన్నీ గ్రహిస్తున్నారు. అందరూ వన్ సైడ్ డిసైడ్ అయిపోయారని మీరు జనాన్ని డైవర్ట్ చేయడానికి మీరు చేసే ప్రయత్నాలు ఒకటి రెండు కాదు. కరెంటు 3 సార్లు తీశారండి ఆయన వస్తుంటే. ప్రజెంట్ ఆయన ఆవా ఆయన పోలీస్ వర్గాల్లో నడుస్తుంది. నిన్న వాలంటీర్లు మరి సీక్రెట్గా ఒక మీటింగ్ పెట్టుకుంటే కాకినాడ రూరల్లో పంతం నానాజీ గారు అక్కడికి వెళ్ళి పట్టుకుంటే వాలంటీర్లు అందరూ మరి గోడలు దూకిన పరిస్థితి ఉంది. కొంతమంది దొరికారు. కానీ 6 ఐపీసీ సెక్షన్లు, 6 సెక్షన్ల మీద పంతం నానాజీ గారి మీద కేసు నమోదు చేశారంటే నీ వ్యవస్థ ఇంకా కొనసాగుతుంది. నీ వ్యవస్థలో నువ్వే విద్యుత్తుని ఆపుకుని 3 సార్లు ఆపుకుని అది ఒక సినిమా విధంగా క్రియేట్ చేసుకుని మీ పెయిడ్ ఆర్టిస్టులతోటి కరెక్ట్గా షూట్ చేయించుకుని రాయబిడ్డ లోపలే కొట్టుకుని మీరు బయటకు వచ్చి మరి ఈ రకంగా ప్రజల్ని మభ్యపెట్టి సానుభూతి పొంది ఓట్ల రూపంలో వస్తాయి అనుకోవడం మాత్రం మీ అవివేకం. ఇత జనాలు ఎవరు ఇక్కడ వివేకంగా లేరు. ఎందుకంటే వివేకం సినిమాలో మీ స్టోరీ అంతా ప్రత్యక్షంగా అందరూ చూశారు. అందువలన మీరు కోడికత్తి పార్ట్ 2 డిజాస్టర్ మూవీ అని చెప్పి మీకు ఈ విధంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ఖచ్చితంగా ప్రజలందరూ వన్ సైడ్ డిసైడ్ అయ్యారు. ఉమ్మడి అభ్యర్థి ఎవరైతే కాకినాడ 1లో కొండబాబు గారు ఊహించిన మెజార్టీతో గెలుస్తున్నాడు అంటూ అతిశయోక్తి కాదు. అదేవిధంగా కాకినాడ రూరల్లో గ్లాసు గుర్తుకు పోటీ చేస్తున్న పంతం నానాజీ గారు అత్యధిక మెజార్టీతో గెలుస్తాం ఖచ్చితంగా నడుస్తుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎక్కడ పోటీ చేసినా మా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా 19 నియోజకవర్గాలు క్లీన్ స్వీప్. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారినే జనం నమ్ముతున్నారు. చంద్రబాబు నాయుడు గారు వస్తేనే రాష్ట్రం బాగుంటుంది. చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ కలిస్తేనే ఈ రాష్ట్రానికి భవిష్యత్తు ఉంటుంది, పిల్లలకి భవిష్యత్తు ఉంటుందనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా డిసైడ్ అయ్యారు. మీ డ్రామాలు విరమించుకోండి. గబుక్కుని మొన్న ఎప్పుడో చెప్పి ఎక్కడో జారిపడి అలా పడింది, అది మిస్ అయిందని చెప్పి లోపల బస్సులోనే మీరు రాయిచ్చి కొట్టుకుని వచ్చి రాయి వచ్చి తగిలిందని చెప్తున్నారు. దానికి మళ్ళీ సిబిఐ విచారణ చేస్తా అంటున్నారు, సిఐడి విచారణ చేస్తా అన్నారు. ఇంకా పోలీసులు ఇంకా మీ వంతే ఉన్నారు. రఘువీరారెడ్డి గారిని మరి ఆల్మోస్ట్ అస్సాం వరకు ట్రాన్స్ఫర్ అయ్యింది. ఈరోజు బీజేపీ కూడా మా చెంతే ఉంది. మీరు ఎటువంటి సందేహం లేదు. జూన్ 4వ తారీఖుని ప్రమాణ స్వీకారం అవుతుంది చంద్రబాబు నాయుడు గారిది. అయిన మరుక్షణం మీకు ఒక తలుపు తెరవబడును. ఆ తలుపు ఏంటంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు అది చర్లపల్లా లేదా రాజమండ్రి కారాగారమా అన్నది మీకు కాదు, మేం డిసైడ్ చేసి మీ తలుపులు తెరుస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఎలక్షన్కి వెళ్తున్న సందర్భం, ప్రజలందరి దగ్గరికి వెళ్ళి ఓట్లు అభ్యర్థిస్తున్నాం. ఎప్పుడైతే ఈ గవర్నమెంట్ డిజాల్వ్ చేసిందో ఆ రోజు నుంచి కూడా ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత కనిపించింది. ఈ ప్రభుత్వం ఎప్పుడు పడిపోద్దా, ఎప్పుడు అయిపోద్దా టైం అని ఎదురు చూస్తారు ప్రజలు. గవర్నమెంట్ ఎప్పుడైతే డిజాల్వ్ చేశారో ప్రజలందరూ బయటకు వస్తారు. మొత్తం బయటకు వచ్చి తెలుగుదేశం పార్టీ మా నాయకుల అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు బయటికి వెళ్ళినా, ఓ పక్కన పవన్ కళ్యాణ్ గారు బయటికి వెళ్ళినప్పుడు కూడా ప్రజలు తండోపతండాలుగా వస్తున్నారు. ఆఖరికి మేము కూడా బయటికి వెళ్తున్నప్పుడు ప్రజలందరూ కూడా ఘనస్వాగతం పలుకుతున్నారు. ఎక్కడెక్కడ పార్టీలో వైసీపీ పార్టీని జాయినింగ్స్ వస్తున్నాయి, జాయినింగ్స్ విపరీతంగా. వాళ్ళు కూడా ఏం మాట్లాడుతున్నారంటే వైసీపీ నాయకులు కార్యకర్తలు కూడా ఏదో ఒకసారి చేయాలని చేస్తాం మా నాయకుడికి, 5 సంవత్సరాల పరిపాలనలో మా ద్వారా ప్రజలకు కూడా ఏమీ చేయలేకపోయాం అని అసంతృప్త వాళ్ళు బయటకు వచ్చేస్తారు ప్రజలతో పాటు. అదే ప్రజలతో పాటు వాళ్ళు కూడా బయటకు వచ్చాడు. రేపు ఎలక్షన్ ఎలా చేయాలో కూడా తెలియని పరిస్థితి అయిపోయింది. టికెట్ తీసుకున్న ఎమ్మెల్యేలు ఏంటి, కార్యకర్తలు సహకరించట్లేదు, ప్రజలు సహకరించట్లేదు, ఏ విధంగా ఎలక్షన్ చేయాలని చెప్పి డైనమలో పడిపోయారు అందరూ కూడా. ఈరోజు టికెట్ తీసుకున్న ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కూడా ఏం చేశారు, ఏదైతే వాలంటరీ వ్యవస్థ ఉందో వాళ్ళకి ఆ వాలంటరీ వ్యవస్థని ఇంకా వాళ్ళే మనకి 50 ఏళ్ళు కాలు తిరిగారు కాబట్టి వాళ్ళే బతిమాలుకుని ఎలక్షన్ చేయించుకుందామని కార్యకర్తలు నాయకులు లేక వాలంటీర్లు రిజైన్ చేసి వాళ్ళకి జీతాలు ఇచ్చి ఈరోజు ఎలక్షన్ జరుపుకోవడానికి ప్లాన్ చేశారు. ప్లాన్ చేస్తే వాలంటీర్లు కూడా మళ్ళీ వ్యతిరేకత, రిజైన్ చేయమంటే కొంతమంది చేయట్లేదు, కొంతమంది బలవంతంగా చేయించారు.
చూడండి, ఈ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి కూడా బయట తిరుగుతున్నాడు, బయటకు వస్తున్నాడు, ప్రజల్లోకి వస్తున్నాడు. ప్రజల్లోకి వచ్చినప్పుడు బలవంతంగా తీసుకొస్తున్నారండి ప్రజల్ని. ఈ వాలంటీర్లనే మళ్ళీ ఆయన రిజైన్ చేసి ఏదైతే చేసుకున్నాడో ఆ వాలంటీర్ని వాళ్ళని వీళ్ళని ఏదో పోగొట్టుకుంటున్నాడు. పోగొట్టుకుని తిరుగుతుంటే ఈరోజు నిన్న ఆయన మీద హత్య ప్రయత్నం చేశారని చెప్పేసి ఎవరో రాయిసి కొట్టారని చెప్పేసి పేపర్లో సాక్షి అంతా ఆయన ఫోటోలే మొత్తం. ఏదో గన్నట్టు కాల్చేటట్టు, ఏదో గన్నించి కాల్చేస్తారు చూడు, వస్తా ఉంటే గన్నించి కాల్చిపోయారు, చంపేపోయారు, హత్య చేయబోయారు అన్నట్టుగా పెద్ద పెద్ద ఫోటోలండి. ఎందుకే అది ఏంటంటే కొట్టినట్టు లేదు, గీరుకున్నట్టు ఉంది, అది కొట్టినట్టు ఏం లేదు. మా వాడు చెప్పినట్టుగా లాస్ట్ టైము మేము అధికారంలో ఉన్నాం, ఎలక్షన్కి వెళ్ళాం, ఆయన ప్రతిపక్షంలో ఉన్నాడు. ఆ రోజు కోడికత్తి ఆయనే గీయించేసుకుని నా మీద హత్యా ప్రయత్నం చేయబోయారని చెప్పేసి డ్రామా ఆడాడు. అవునా కదా ప్రజలారా, మీరు అందరూ ఆలోచించండి. ఆ రోజు మేము ప్రతిపక్షంలో అధికారంలో ఉన్నాం, మేము ఎలక్షన్కి వెళ్తున్నాం. ఇప్పుడు మీరు ఎలాగ రిజైన్ చేస్తారో అలా రిజైన్ చేసి అప్పుడు నువ్వు ప్రతిపక్షంలో ఉన్నావు, ఇప్పుడు నువ్వు అధికారంలో ఉన్నావు. ఇప్పుడు అధికారంలో ఉండి యంత్రాంగం అంతా పనిచేస్తుంది నీకు. నీకు సెక్యూరిటీ ఎలా ఉంటుందంటే నీ పక్కన ఉంటారు, 4 అడుగుల ముందు ఇంకో బ్యాచ్ ఉంటుంది, ఇంకో 4 అడుగుల ముందు ఇంకో బ్యాచ్ ఉంటుంది, అలాగా విస్తరించి ఉంటారు అందరూ కూడా. ఏ చిన్న వస్తువు వచ్చినప్పుడు కూడా వాళ్ళ కళ్ళల్లో పడుతుంది, ముందు వాళ్ళ కళ్ళల్లో పెడుతుంది, వాళ్ళు అడ్డుకుంటారు. అలాంటిది డైరెక్ట్గా వచ్చి తగిలినప్పుడు అందరికీ కనబడుతుంది, అందరికీ తెలుస్తుంది. ఇది కోడికత్తిలాగా డ్రామా ఆడేసి సానుభూతి పొందని చూస్తున్నాం. ఆ రోజు ప్రజలు నీకు సానుభూతి ఓటేశారు, ఈరోజు నీ డ్రామా తెలిసిపోయింది ప్రజలందరికీ కూడా, చాలా స్పష్టంగా కనిపించింది ఈరోజు. ఇదో పెద్ద డ్రామా. ఇదే కాదు, మీ బాబాయిని హత్య చేస్తే ఆ రోజున మీరే హత్య చేసి మా చంద్రబాబు నాయుడు చేయించారని పెట్టారు మీరు, మీ పేపర్లో రాశారు ఆ రోజు, అది కూడా నమ్మించాం. చూడండి, అదే మీ బాబాయిని హత్య చేసిన మేము చేయలేదని చెప్పి వాదించినప్పుడు కూడా మేమే చేసామని చెప్పి నమ్మించారు ప్రజల్ని. ప్రజలు నమ్మి ఓట్లేశారు నీకు. అయ్యో వివేకానంద రెడ్డిని చంద్రబాబు నాయుడు చంపించారట అని కొంతమంది నమ్ముండొచ్చు, అది కూడా సానుభూతి పొందావు నువ్వు ఆ రోజున. ఈ కోడికత్తి మీ బాబాయిని చంపింది కూడా సానుభూతి పొందావు ఆ రోజున, కొంతమంది ఓట్లేస్తారు.
ఈరోజు నా కోడికత్తి సీను వాళ్ళే, అసలు దీనికి దానికి సంబంధం లేదు, అసలు కావాలని చేయించుకున్నావు, నువ్వు కావాలని చేయించుకున్నావు కాబట్టి ఏ రోజు కూడా నువ్వు కోర్టుకు వెళ్ళలేదు, పిలిస్తే కోర్టుకు వెళ్ళలేదు. అబ్బాయిని ఆయనకి ఆయనే కొంతమంది న్యాయవాదులు అందరూ కలిసి బయటికి తీసుకొచ్చారు. నువ్వు డ్రామా ఆడిన సంగతి అందరికీ తెలిసిపోయింది. తర్వాత మీ బాబాయిని హత్య ఎవరు చేశారో అని మా చంద్రబాబు నాయుడు చేయించాడని నువ్వు చెప్పు, మరి అదే మీ కుటుంబం మీ చెల్లెలు నువ్వే చేయించామని చెప్తున్నారు, అర్థం కావట్లేదు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.